ఏంటిది చూపి, ఏంటిది ఇది? నిమ్మకాయలా ఉంది. ఇంకా మమ్మీకి ఉపయోగపడుతుంది, ఇంటికాడ తీసుకెళ్తా. అమ్మ ఇగో నేను తెచ్చినని నీకోసం నిమ్మకాయ తెచ్చిన, లెమన్ రైస్ అయిపో తీసుకో.
ఏంది? ఏడుకో ఇది? ఎన్ని చేర్చి ఎన్ని తెచ్చి ఆడపోయి పెట్టరా పో.
నేను పెట్టనమ్మా, మంచిగా ఉంది, ఇంట్లోనే అవుతుంది లెమన్ రైస్.
ఏ పోయి పెట్టరా పో.
నేను చేసిన అమ్మ.
ఏ పో పోలే.
పా
కత్తి కత్తి కత్తి.
ఏంటో ఈ అమ్మ అసలు, ఏంటో ఈ అమ్మ అసలు అన్నిట్లనే చేస్తుంది. మంచిగా నిమ్మకాయ ఫ్రీగా వస్తే తీసుకొనే తీసుకోదు ఇది.
అబ్బా ఈడ వేడి ఉంది. ఆ కిందికి కూసుంటా. అబ్బా ఇది ఏంది ఇంకొస్తలేదు. అబ్బా చేస్తే బెడ్రూమ్లో పోయి అనుకుంటా. అబ్బా బాగా తలనొస్తుంది, పడుకుంటా.
అబ్బా ఇది మా అమ్మ కనబడతలే, ఇంట్లోకి పోయి ఉంటుంది పోనప్ప. బెడ్రూమ్లో ఉంది, ఇక్కడ ఎక్కడా లేదు. సరే కిచెన్లో ఉందేమో, కిచెన్లో కూడా లేదు, లాస్ట్కి బెడ్రూమ్లోనే ఉంటుంది. చెల్ అమ్మా, ఓ అమ్మా,
ఏంది?
ఆడ నన్ను ఇక అన్నీ విడిచిపెట్టిపో సరేనా? హ్యాపీగా నేను వెళ్ళిపోతా, నేను ఆడ కుప్పాలకే వెళ్ళిపోతా.
నేను ఎంతసేపు పైన అనుకున్నా, అందుకే కిందికి వచ్చిన, కిందికి వచ్చి పడుకున్నా.
నాకైతే మస్తు ఆకలి అవుతుంది, ముందైతే పోయి కర్రీ చేయి.
సరే కూర చేస్తా. ఎప్పుడు చూసినా కూర కూర. ఆమె ఆడుకుంటే నేను కూర వేసి పెట్టాను. ఇప్పుడు ఏం చేద్దాం? ఏం కూర చేయాలి? ఏం కూర చేయాలి?
అరే ఏదో ఒక కూర చేయి. చికెన్ కూర వండు.
ఆ చికెన్ ఆడుంది, అయ్యా వచ్చింటాడా?
ఏ
నోరు మూసుకొని పప్పు ఎట్లా తిను.
చేసుకోను నేనే ఇప్పుడు ఇట్లనే. అబ్బా మా అమ్మ ఏమో కర్రీ చేస్తుంది. మమ్మీ కర్రీ చేసేంతలోపు నాకు ఏం ఏం చేయాలి, ఎలాగో ఆకలి అవుతుంది, మళ్ళీ బోర్ కొడుతుంది. మంచిగా బొమ్మ తెచ్చుకొని ఆడుకుందాం.
ఏ బొమ్మ తీసుకుందాం? నా ఫేవరెట్ పింక్ కలర్ మంచి బొమ్మ తీసుకుందాం. లా, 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 లా. Yes. లా, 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 లా. లా, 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 లా. హా. మ్మ్. చేతులు, కాళ్ళు, మూతి, ముక్కు. చిక్క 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 జిక్క చిక్క ఏ జింక చిక్క చిక్క చిక్క.
ఏందబ్బా సౌండ్స్ వస్తున్నాయి? దాని దగ్గరకు పోయి ఒకసారి చూద్దాం. అన్ని తిక్కపల్లి వేస్తారు.
చేతులు, కాళ్ళు.
ఏమైంది?
ఈ, పిచ్చిలేసింది, పిచ్చిలేసింది.
అప్పుడు నిమ్మకాయ తీసుకొచ్చి అందుకే కావచ్చు. ఐడియా!
మీకు ఈ టైటిల్ నేమ్ ఏంటిదంటే మంత్రాలవ్వ part one.
కామెంట్
Mantralavva part two త్వరలో కావాలి అంటే మీరు like, share, subscribe subscribe చేసుకోవాలి.
మీరు like, share, comment, subscribe చేసుకోండి.
నువ్వు మాట్లాడకు. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు పార్ట్ టూ తొందరగా కావాలని నాకు తెలియాలంటే మీరు కామెంట్ చేయాలి. అలాగే మేము న్యూ న్యూ ఏదైనా చేసామని కావా తెలవాలి అంటే గంటని కట్టుమని కొట్టాలి.
కొట్టమని కొట్టను కొట్టమని కొట్టను.
Subscribe for Deekshitha Shrutika vibes.
Deekshitha, Shrutika.
త్వరలో పార్ట్ టూ కావాలంటే కామెంట్ చేయండి. Bye bye.